Biggboss season 9 హౌస్లో వన్ ఆఫ్ the top కంటెస్టెంట్గా దూసుకు వెళ్తున్న తనూజ కోసం స్టేజ్ పైకి హరిత గారు వచ్చారు. అయితే హరిత గారికి తనూజ అంటే చాలా ఇష్టమట. తన కన్న కూతురులా చూసుకుంటుందట. మరి అలాంటి కన్న కూతుర్ని biggboss సీజన్ 9 హౌస్లో ఒక అమ్మాయి టార్గెట్ చేసి ప్రతిసారి ఏడిపిస్తుంటే స్టేజ్ పైకి వచ్చిన హరిత గారు ఊరుకుంటారా? డైరెక్ట్గానో ఇండైరెక్ట్గానో ఆ అమ్మాయికి ఏదో ఒక డైలాగ్ వేసే వెళ్తారు కదా. సో హరిత గారు biggboss సీజన్ 9 స్టేజ్ పైకి వచ్చి తనూజతో మాట్లాడి, హౌస్లో అందరితో మాట్లాడి దివ్యకి లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చి పడేశారట. ఇంతకీ ఏం జరిగిందంటే, హౌస్లో స్టేజ్ పైకి వచ్చిన హరిత గారు మొదట తనూజతో మాట్లాడడం, తనూజ ఎమోషనల్ అవ్వడం, హరిత గారు కూడా చాలా ఎమోషనల్ అవ్వడం, హరిత గారు మాటలైనా సరే చాలా రియలిస్టిక్గా ఆమె యాక్టింగ్ చేసినా సరే చాలా రియల్గా అనిపిస్తుంది. ఇక స్టేజ్ పైన ఆమె మాట్లాడుతూ ఎమోషనల్ అవుతూ, తనూజ మీ ఫాదర్ నువ్వు ట్రోఫీ తీసుకొని వస్తావని బయట ఎదురు చూస్తున్నారని చెప్పారు. దీనికి కారణం తన సినీ ఇండస్ట్రీకి వెళ్ళడం, టీవీ ఇండస్ట్రీకి రావడం ఇష్టం లేకపోవడం, దూరంగా పెట్టడం తనూజని జరిగింది. సో ప్రస్తుతం biggboss ట్రోఫీతో తిరిగి రావాలి నా కూతురని బయట ఎదురు చూస్తున్నారని హరిత గారు తనూజకి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. ఇకపోతే హరిత గారు కంటెస్టెంట్స్ అందరితో మాట్లాడారట. ప్రతి ఒక్కరు కూడా బాగా ఆడుతున్నారు, ఇలానే ఆడండి, స్ట్రాంగ్గా ఉండండి, హౌస్లో ఎక్కువగా ఏడవద్దు. చాలామంది కంటెస్టెంట్స్ ప్రతి దానికి కూడా ఎమోషనల్ అవుతున్నారు. ఎమోషన్స్ అనేది ప్రతి టైం కరెక్ట్ కాదు. ఈవెన్ నేను కూడా వచ్చి స్టేజ్ పైన ఏడ్చేశాను అని తనూజ గారు హరిత గారు చెప్పడం జరిగిందట. ఇక కళ్యాణ్తో కూడా మాట్లాడారట హరిత గారు. నువ్వు ఫ్యామిలీని చాలా మిస్ అవుతున్నావు కదా కళ్యాణ్, అసలు ఏడవద్దు, ఏడుస్తూ ఫ్యామిలీని మిస్ అవ్వకూడదు అన్నట్టుగా కళ్యాణ్కి చెప్పారట. ఇక దివ్య దగ్గరకు వచ్చేసరికి హరిత గారు, మనం biggboss హౌస్ నుండి ట్రోఫీ గెలుచుకొని వెళ్ళడం మాత్రమే ఇంపార్టెంట్ కాదు, బయట ఉన్న ఆడియన్స్ మనసును కూడా గెలుచుకోవాలి. హౌస్లో ప్రతి చిన్నదానికి టార్గెట్ చేయటం అన్నది సరైన విషయం కానే కాదు అంటూ ఇక దివ్యనైతే డైరెక్ట్గా ఇండైరెక్ట్గా దివ్యకి గట్టిగా ఇచ్చారట. ఇక ఒక కంటెస్టెంట్ని మనం పదే పదే టార్గెట్ చేస్తూ ఉంటే తెలిసిపోతుంది మనం ఆ పర్సన్ పైన ఇష్టం చూపించట్లేదు, టార్గెట్ చేస్తున్నామని అన్నట్టుగా దివ్యకి చెప్పడం జరిగిందట. అయితే హౌస్లో నువ్వు స్ట్రాంగ్గా గేమ్ ఆడుతున్నావు, నీ గేమ్ నువ్వు ఆడు, అంతేకాని ఎదుటి వాళ్ళపైన పెట్టి గేమ్ ఆడతానంటే అది కరెక్ట్ కాదు. నీకు చేసినప్పుడు తప్పు లేనప్పుడు ఎదుటి వాళ్ళకి చేస్తున్నప్పుడు తప్పు అని నువ్వు ఎలా ప్రశ్నిస్తావు అన్నట్టుగా దివ్యని అడగడం జరిగిందట. అయితే దివ్య ప్రతిసారి కూడా భరణి గారి విషయంలో ఎలా ఉంటుందో తెలుసు కదా, నేను క్యాప్టెన్ అయినప్పుడు నన్ను ఎత్తుకోలేదు, నాకు ఆయిల్ మసాజ్ చేయండి అని అడగడము, వేరే వాళ్ళ కాళ్ళు మసాజ్ చేసేసరికి మీకు చేతులు నొప్పి లేవా అని తనూజ విషయం, ప్రతి విషయంలో కూడా తనూజకి అడ్డు రావడం వల్ల తనూజ విషయంలో మళ్ళీ మళ్ళీ ఇలా ప్రవర్తిస్తే అస్సలు బాగోదు అన్నట్టుగా కూడా హరిత గారు గట్టి వార్నింగ్ ఇవ్వడం జరిగిందట దివ్యకి. దివ్యకి పాపం లెఫ్ట్ అండ్ రైట్ పడతనే ఉన్నాయి. ఇంకా భరణి గారి ఫ్యామిలీ కూడా వచ్చి చూసాం కదా నిన్నటి ఎపిసోడ్లో, నా మనవరాలంటే తనూజనే అని బామ్మ సైతం దివ్య పేరు తీసుకొని కూడా తీసుకోలేదు లిస్ట్లోకి. అంటే ఈమె ప్రవర్తన ఎంత ఇదిగా ఉందని తెలుసుకోవచ్చు. అండ్ మీరు చూసారో లేదో సోషల్ మీడియాలో ఉప్పల్ బాలు షేర్ చేసిన ఓ వీడియో కూడా బాగా వైరల్ అయిపోతుంది. తనూజ పైన పదే పదే ఏడుస్తూ ఉంటావు, అసలు భరణి గారిని అన్న అనవు, అక్క ఈ తమ్ముడు అనవు, ఏం అనవు, అసలు ఏం రిలేషన్తో నువ్వు మాట్లాడుతున్నావు, ఎందుకు నువ్వు ఫీల్ అయిపోతున్నావు, నన్ను ఎత్తుకోలేదంటావు, నిన్నెందుకు ఎత్తుకుంటాడు, ఇలానే ఒక వీడియో అయితే ట్రోల్ అవుతుంది. నిజంగా దివ్యకి బాగా పడుతున్నాయని చెప్పాలి. మరి మీకేమనిపిస్తుందో కామెంట్స్లో చెప్పండి.